జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన దగ్గర నుండి అవ్వాతాతలు పింఛన్లు ఎక్కడికి తిరగకుండా ఇంటి దగ్గరే ప్రశాంతంగా అందుకునే పరిస్థితి ఉంటూ ఉండే. వాళ్ళు పింఛన్ అప్లై చేసుకోవాలి అన్నా ఎక్కడ తిరగాల్సిన అవసరం లేదు, ఎవరికి రూపాయి ఇవ్వాల్సిన అవసరం లేదు, ఏ ప్రభుత్వ పథకం అప్లై చేసుకోవాలి అన్నా మంచిగా వాలంటీర్లు వస్తుండ్రి, ఇంటి దగ్గర పింఛన్ ఇచ్చిపోతుంది. ఎప్పుడైతే ఎన్నికల కూడా అమల్లోకి వచ్చినో చంద్రబాబు నాయుడు వాళ్ళ బ్యాచ్ ఓ ఇంక ఇదే అదును అని చెప్పి అవ్వాతాతలకు వాలంటీర్ల ద్వారా పింఛన్ అందనీయకుండా చేసి ఎండలకు వాళ్ళు ఆ సచివాలయం చుట్టూ తిరిగే పరిస్థితిని కల్పించారు. దొంగే దొంగ దొంగ అన్నట్లు వాలంటీర్ల మీద కంప్లైంట్స్ మీద కంప్లైంట్ చేసి ఇన్ని సంవత్సరాలు వాళ్ళు ఇచ్చుకుంటూ వచ్చారు కదా, ఈ రెండు నెలలు ఇస్తే వీళ్ళ సొమ్ము ఏం పోతుందో ఏం పాడో కానీ ఇవ్వనీయకుండా అడ్డుకొని పోయిన నెల చూసాం ఆ సచివాలయాల చుట్టూ తిరిగే పరిస్థితి, ఎంతమంది వడదెబ్బతో చనిపోయారు. మళ్ళీ లేదు ఇళ్ళ దగ్గరికే ఇవ్వాలి. ఇంతకుముందు పాలించిన చంద్రబాబు లాంటి వాళ్ళు పది పై పదహైదు లక్షల ఉద్యోగాలు ఇచ్చినారు. వాలంటీర్లు అంతమంది చేసే పని మిగతా వాళ్ళు చేయాలంటే ఇప్పుడు ఎన్నికల విధులు ఉన్నాయి, అది ఉన్నాయి, ఏం సాధ్యమవుతుందా మరి? కామెడీ కాకుంటే ఇరవై ఇరవై ఐదు రోజులు పడుతుంది పింఛన్లు ఇవ్వాలి అంటే. అందుకని సచివాలయాల దగ్గర ఏర్పాటు చేశారు. దానికి వీళ్ళ కళ్ళు గుడ్డిపోయినాయి. అది కూడా చేత్తోనే ఇస్తారు కదా, అది కూడా జగనే ఇస్తాడని చెప్పి ఏమన్నా ఫీల్ అవుతారు అనుకున్నారు ఏం పాడు. మళ్ళీ ఎలక్షన్ కమిషన్కి కంప్లైంట్ చేసుకుంటూ వచ్చారు, బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయాలని. బ్యాంకు ఖాతాలో డబ్బులు జమ చేయాలని మళ్ళీ ఎలక్షన్ కమిషన్కి ఫిర్యాదు చేసుకుంటూ వచ్చారు. రోజు బ్యానర్ హెడ్డింగ్ కథనాలు రాసుకుంటూ వచ్చారు. సరే, ఎలక్షన్ కమిషను మళ్ళీ సూచన చేసింది రాష్ట్ర సర్కార్కి, బ్యాంకుల్లో వేసే విధంగా పరిశీలించండి, ఆధారు బ్యాంకు కనెక్ట్ అయిన వాళ్ళు ఎవరెవరైతే ఉంటారో వాళ్ళందరికీ బ్యాంకుల్లోనే వేయండి అని. దాదాపు అరవై ఆరు లక్షల మంది పింఛన్లు నలభై తొమ్మిది లక్షల వరకు కొంచెం అటు ఇటు బ్యాంకుల్లో వేసి మిగిలిన వాళ్ళకి మరి ఎందుకంటే బ్యాంక్ అకౌంట్ లేని వాళ్ళకు, ఆరోగ్యం బాగాలేని వాళ్ళకు, దివ్యాంగులకు వీళ్ళకేమో ఇళ్ళ దగ్గర ఇచ్చే ఏర్పాటు చేశారు. ఇప్పుడు బ్యాంకుల్లో వేయడం వల్ల పెనంలో నుంచి వాళ్ళ పరిస్థితి పొయ్యిలోకి వచ్చినట్లేనా? ఇప్పుడు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళాలి అంటే ఓ యాడ తిరుగుతారు, ఇబ్బంది అనేవాళ్ళు. ఇప్పుడు బ్యాంకుకి ఎక్కడికి వెళ్ళాలి? మండలానికి అయితే వెళ్ళాలి కదా, లేదు అంటే కొందరు పట్టణాలకైతే వెళ్ళాలి కదా. వాళ్ళ ఇంటి దగ్గర నుంచి బయలుదేరాలి, వాళ్ళు ఒకరు పోతారో పోలేరో ఇంకొకరిని వెంట పెట్టుకోవాలి, మళ్ళీ బ్యాంకుల దగ్గరకు పోయి వెయిట్ చేయాలి. ఒకవేళ వీళ్ళకి ఎవరు లేరు అనుకో, పాపం ఒకరే పోవాలనుకో, ఆ బ్యాంక్ విత్డ్రా చేసుకోవాలంటే రాయాలి, రాసిన దానికి కొందరు డబ్బులు తీసుకుంటారు. ఇది మీకు ఏమైనా అతిశయోక్తిగా ఉందేమో రాసిన దానికి డబ్బులు తీసుకుంటారని. తీసుకుంటారబ్బా. మా ఊరి పక్కన ఉన్న బ్యాంకు దగ్గర కూడా రాసిన దానికి పది రూపాయలు ఇరవై రూపాయలు తీసుకుంటారు. దా దానికోసం సపరేట్ అక్కడ ఒకరు ఇక్కడ ఒకరు కూర్చొని ఉంటారు బ్యాంకుకి ఎదురుగా, రాయాలంటే మరి డబ్బులు తీసుకుంటారు. మీకు ఏమైనా అతిశయోక్తిగా ఉందేమో ఏమంటారు, కళ్ళారా నేనే చూసా, మా ఊర్లోనే చేస్తారు ఆ పని, మా ఊరి పక్కన మండలంలో.
మరి వీళ్ళు ఎండలకు పోవద్దా? అక్కడ క్యూ లైన్లో నిలబడద్దా? వచ్చిపోయాక మళ్ళీ ఆ శ్రమ అంతా ఉంది కదా, అది ఒకరోజు అవుతుందో లేదో, ఆడికి పోతే బ్యాంక్ కూడా ఇంకేం చదువుతాడో, లేకుంటే వీళ్ళదేమన్నా కనుక అంతో ఎంతో నెగటివ్ ఉంటే అదేమన్నా కట్ అయిపోతుందేమో. ఎన్ని ఇబ్బందులు పెనంలో నుంచి పొయ్యిలో పడేసిండ్రు. పోయి వాళ్ళ పరిస్థితి మాత్రం ఎందుకయ్యా పాపం వాళ్ళ మీద అంత కక్ష. ఇన్ని సంవత్సరాలు ఇచ్చిన వాళ్ళు రెండు రోజులు రెండు నెలలు పాటిస్తే మీ ఇలా సొమ్ము ఏమన్నా పోతుందా? ఆ రెండు నెలలు ఇన్ని సంవత్సరాలు ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డికి వీళ్ళు ఓటేయరంట, కానీ ఈ రెండు నెలలు వెళ్ళి వాలంటీర్లు పింఛన్ ఇచ్చేస్తే జగన్ ఓటేసేస్తారంట. కనీసం బుద్ధి బుద్ధి అన్నా ఉండక్కర్లే పాపం మా జీవుల మీద ఆ వయసులో అన్ని ఇబ్బందులు పెట్టడానికి వాళ్ళను.